కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా.
మన సార్ గెలిచిన వెంటనే ఫస్ట్ మీకు నీళ్ళ సమస్య తీరుస్తాం. కుళాయిలకు నీళ్ళు వచ్చేటట్టుగా ఇంటింటికి కుళాయిలు వేసి కుళాయిలకు నీళ్ళు వచ్చేటట్టుగా ఓకే ఖచ్చితంగా చేస్తాం. తర్వాత నేను మీ ఇంట్లోకి వచ్చినానా రాలేదా? వచ్చినా కదా. మీ ఇంటి ముందర రోడ్లు, కాల్వలు, కుళాయిలు, ఇల్లు లేని వాళ్ళందరికీ రెండు సెంట్లు వస్తాయి, ఇవన్నీ వస్తాయి. ఇంకొకటి తర్వాత మీకు పథకాల గురించి తెలుసు కదా, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ వస్తాయి. తర్వాత మీ పిల్లలకి ఇద్దరున్నా ముగ్గురున్నా అందరికీ తలా పదహైదు వేలు అమ్మఒడి వస్తుంది.
కదలిరా కదలిరా కదలిరా.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, BC Janardhan Reddy గారిని గెలిపించుకుందాం.